అరే మన ఎద్దులు బాగా లాగాల.
మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో ప్రతి సంవత్సరం పెద్దలు వారి వంతు కమిటీ వారిని సహకరిస్తూ ప్రతి సంవత్సరం కూడా బహుమతులు బహుకరిస్తున్నారు. గౌరవ తోకల కృష్ణమోహన్ గారు, దేవరపల్లి మాజీ మండల అధ్యక్షులు, పర్చూరు రోటరీ అధ్యక్షులు 15,000 రూపాయలని బహుమతుల నిమిత్తం బహుకరించడం జరిగింది. అదేవిధంగా కోమటి ఆంజనేయులు గారిని రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారు, అదేవిధంగా పెద్దలు ఇరువురిని కూడా ఈ జత యజమానికి చలువతో సహకరించి మెమంటోను దానా గింజలను బహుకరించవలసిందిగా తోకల కృష్ణమోహన్ గారిని, అదేవిధంగా ఆంజనేయులు గారిని ఆహ్వానిస్తున్నాము. కట్టుబడి సాయి. శ్రీ బొమ్మయ్య స్వామి ఆశీస్సులతో ఎం బొమ్మయ్య గారు, ఆత్మకూరు కమ్మైన్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుజ్జుల అక్కలన్న గారు, ఆత్మకూరు, అనంతపురం జిల్లా జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. 14వ జతగా మొత్తం 19 జతలు. 15వ జతగా శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు, ఇక్కుర్తి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో కన్నెబోయిన హనుమంతరావు యాదవ్ గారు, ఇక్కుర్తి వారి జత రెడీగా ఉండాలి. పెద్దలు తోకల కృష్ణమోహన్ గారి జత యజమాని సత్కరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు క్లాస్. వెంకట్రావు గారు క్లాస్ గట్టిగా. పెద్ద వెంకట్రావు గారు క్లాస్ గట్టిగా చప్పట్లతో.
ఏం పడతా వచ్చి వచ్చి అరిసెలు వచ్చి వాచిపోయింది చేతులు.
తోకల కృష్ణమోహన్ గారి చేతుల మీదుగా విలేకరు గారిని సత్కరించి జ్ఞాపికను అందజేస్తున్న క్లాస్ గారు చప్పట్లతో బిగ్ క్లాస్.
Thank you.
Venkatarao గారు కొట్టయ్యా చప్పట్లు. ఏం సప్పమా మోగుతున్నాయి? ఇలాంటి కార్యక్రమాల్లో పెద్దలందరూ కూడా పాల్గొని కార్యక్రమాల్ని జయప్రదంగా నిర్వహించి, అదేవిధంగా ఈ కార్యక్రమాలకు ఎంతో దూరాల నుంచి, చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని మొదటి రోజు నుంచి కూడా ఆఖరి రోజు వరకు ఇంత విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి రైతు సోదరులకు, వారి టీం వారి సాధకులందరికీ కూడా ఒకసారి ఘనమైన ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు నిర్వాహకుల తరఫున. ఓకే, 14వ జత రెడీగా ఉన్నాయి. 15వ జత 16వ జత రెడీగా ఉండాలి. కట్టుబడి సాయి, కట్టుబడి సాయి బాబు రాసుకోటయ్యా. పంతులు గారు, పంతులు గారు,
దా దా బారుకురా దా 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 తీసారా నడు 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 దా రాదు రారా రా.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 22 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి వెనకమాల. బ్రహ్మాండమైన జతలో పోటా పోటీ ఎం బొమ్మ గారు ఆత్మకూరు, గుజ్జుల అక్కరన్న గారు ఆత్మకూరు, అనంతపురం జిల్లా. ఆహా, సేనా కాడిజుడు. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 58 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, ఎం బొమ్మయ్య గారు ఆత్మకూరు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గుజ్జుల అక్కలమ్మ గారు అనంతపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అనంతపురం జిల్లా. ఆహా! మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సాయి సీను
ఇదే ఉప్పు, ఇదే ఉప్పుతో ఉంటాయి కాడ.
రామాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎం బొమ్మయ్య గారు ఆత్మకూరు, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుజ్జుల అక్కలన్న గారు అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉంది. ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా? అనంతపురం జిల్లా. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా! అనంతపురం జిల్లా ఎక్కడ, అన్నంబొట్లవారిపాలెం ఎక్కడ? 473 కిలోమీటర్లు.
అట్ట తిరుగుతుంది పెద్దది.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కేవలం కండ్రికరామ్ గారు ఇప్పటికి దగ్గరికి రావాలయ్యా. కండ్రికరామ్ గారు ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి రౌండ్లు. ఆహా! అబ్బో! కృష్ణ అంటే ఎవరనుకుంటువా? కృష్ణరా స్వామి. ఆహా! తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 19 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆహా! అనంతపురం. ఆహా! అనంతపురం ఎక్కడ? అన్నబోట్లవారిపాలెం ఎక్కడ? ఆహా! ఎగిరేచాలు చప్పట్లతో ఓళ్ళతో. అబ్బో! 4 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 4 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి రౌండ్లు. హై టెన్షన్ నువ్వా నేనా? చంద్రకిరణ్ గారు ఇక్కుర్తికి తెల్లగరకండి రాయా సరేండి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ప్రస్తుతానికి 16 బట్టలు పూర్తి చేసుకున్నాయి. 4800 అడుగులు. యామర్తి శైలేంద్ర యాదవ్ గారు దాచేపల్లి వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా! అబ్బో! 2 రోజుల ముందు వచ్చారు జతలు. ఆహా! అనంతపురం జిల్లా 12వ రౌండ్ 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
2 నిమిషములు ఉన్నది. సన్నాకాళ్ళు ఒక చేత్తో ఉపయోగించాలి. సన్నాకాళ్ళు ఒక చేత్తో క్రమశిక్షణ పాటించాలి. సార్ చూడండి,
పట్టలేదులే. ముందుగా
పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కానీ సన్నాకాళ్ళు ఒక చేత్తో ఉపయోగించాలి. ఒకసారి చేత్తో వేసి లాగేస్తారు సారు. ఒక చేత్తో ఉపయోగించాలి,
అట్టంటే నేనే
లాగేస్తారు.
ఏళ్ళకి
ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి అటు చివరకు వెళ్ళి తిరిగి 16 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది కర్ర, ఒక్క నిమిషం ఉన్నది.
కొంచెం పోయింది ఇక్కడికి వచ్చా.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 9 నిమిషంలో 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కర్ర కర్ర.
మెత్తపని గుళ్ళు
ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 16 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు. నువ్వా నేనా, నువ్వా నేనా? ఆహా, రాజేంద్ర సాగర్ బాబు గారు.
ఓకే, అయిపోయింది.
సమయం పూర్తయినది sir. Okay okay sir.
నాలుగులో వాళ్ళు వీళ్ళకి వాళ్ళకి రాబట్టు మూడు రాలు. నేను కొడతాలే.
K Venkata Hemalatha Reddy bulls Paluru 13 మండలం జమ్మలమడుగు తాలూకా కడప జిల్లా వారి జత 4500 అడుగులు. అదేవిధంగా ఎం బొమ్మాయి గారు ఆత్మకూరు, గుజ్జుల అక్కలన్న గారు ఆత్మకూరు అనంతపురం జిల్లా, ఈ జత కూడా 4500 అడుగులు. రెండు జతలు కూడా 4500 అడుగుల దూరం లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
కట్ చేయి, కట్ చేయి. ఇలా.